గౌతమ్ మల్లీలిద్దరూ చాలా క్లోజ్‌గా ఉంటూ ఉంటారు. అంటే క్లోజ్‌గా ఉండడం అంటే గౌతమ్ మాట్లాడితే మల్లి కౌగిట్లో చేరిపోతూ ఉంటాడు. ఎలాగైనా పిల్లలు కావాలి, పిల్లలు కావాలి అంటూ ఉంటాడు. అయితే మల్లి కూడా పిల్లలు పుట్టకుండా గర్భనిరోధక వార్తలు మాత్రలు వాడుతూ ఉంటుంది. కానీ అది గౌతమ్ మార్చేశాడన్న సంగతి తెలియదు. అయితే ఇక మల్లికి గౌతమ్ అసలు నిజ స్వరూపం బయటపడుతుందా అంటే అవుననే తెలుస్తుంది. జరిగింది ఏంటి అంటే గౌతమ్‌కి వీళ్ళ శోభనం జరిగిన మరుసటి రోజే ఆ ఒక మాత్రలో గర్భానికి సంబంధించి అని తెలుసుకుని వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి దాన్ని కాస్త విటమిన్ టాబ్లెట్లుగా మార్చేస్తాడు. అయితే అది మళ్ళీ చూడదు. కానీ కొన్ని రోజుల తర్వాత మల్లికి కళ్ళు తిరగడం ప్రారంభమవుతుంది. అయితే తను గర్భవతి కాబోతుందా అంటే బహుశా కొన్ని కొన్ని సిమ్టమ్స్ తనకి అలాగే చూపిస్తున్నాయి. ఎందుకనంటే తను గుడ్డిగా గర్భనిరోధక మాత్రలు అని చెప్పేసి వాడుతున్న ఆ విటమిన్ టాబ్లెట్లు ఆమెకు విటమిన్ని అందిస్తాయి తప్ప ఆమె అనుకున్నది జరగదు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఏమైంది అంటే ఒకరోజు మళ్ళీ నర్స్ దగ్గరికి వెళ్తే నర్స్ ఏమంటుందంటే, మీ వారు నాకు మొన్న కనిపించి నీకు ఒంట్లో బాలేదని ఆయన నెంబర్కి ఫోన్ చేయాలని అరవింద్ సార్ వచ్చినప్పుడు అంటే అప్పుడు మళ్ళీ షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయిన తర్వాత ఏమంటుందంటే, అసలు మీకు ఏమైంది అని నర్స్ అడిగితే, ఏమో సిస్టర్ ఈ మధ్యన కళ్ళు తిరుగుతున్నాయి, కొంచెం నీరసంగా ఉంటుంది అంటూ గర్భానికి సంబంధించిన సిమ్టమ్స్ చెప్తుంది. అయితే మీరు గర్భవతి అవుతున్నారా, పిల్లలు కావాలనుకుంటున్నారా అని నర్స్ అడిగితే, లేదు నేను నిరోధక మాత్రలు వాడుతున్నానని చెప్పేసి ఆ టాబ్లెట్స్ చూపిస్తుంది. ఆ టాబ్లెట్స్ చూసిన తర్వాత ఆ నర్స్ ఏమంటుందంటే, ఇవి విటమిన్ టాబ్లెట్స్, అఫ్ కోర్స్ ఈ విటమిన్ టాబ్లెట్స్ వేరే డబ్బాలో ఉన్నాయి, కానీ మీరు వాడుతుంది అయితే మాత్రం గర్భానికి సంబంధించిన మందులు కావు, ఇవి విటమిన్ టాబ్లెట్స్ అంటే మీరు ఖచ్చితంగా చెప్తున్నారా అని అడుగుతుంది. ఖచ్చితంగా చెప్తున్నాను మళ్ళీ మేడం, ఎందుకంటే మేము పొద్దున్న లేస్తే మందులతోనూ పేషెంట్స్తోనే ఉంటాం కదా, మాకు ఇట్టే తెలిసిపోతాయి. దాని స్మెల్ని బట్టి దానిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ని బట్టి మాకు మేము చెప్పగలము, నాకు తెలిసి ఇది విటమిన్ టాబ్లెట్సే అని అంటుందన్నమాట. ఇది గర్భనిరోధక మా మాత్రలు అని చెప్పేసి సంథింగ్ చెప్తుంది. దాంతో మళ్ళీ షాక్ అయిపోతుందన్నమాట. అయితే మల్లికి ఎక్కడా కూడా అంతు చిక్కదు. నేను వాడుతుంది కరెక్టే కదా, మళ్ళీ ఇలా ఎందుకు వచ్చింది, అసలు ఏమైంది అంటూ రకరకాలుగా ఆలోచిస్తూ ఇక ఈ విషయం గౌతమ్ కూడా చెప్పేద్దామా అన్నంత రేంజ్కి వెళ్ళిపోతుంది. మొత్తానికైతే మాత్రం మళ్ళీ విషయంలో ఊహించని మలుపు. మరి ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తుంది ఆ గర్భానికి సంబంధించినది తెలియదు.